Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. రేపు తిరుమలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సోమశిలకు జాతీయ అవార్డు, రాజ్యసభ రేసులో నాగబాబు, బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తికి Dadasaheb Phalke award, book my show సీఈఓకు మళ్లీ సమన్లు, ఖమ్మం జిల్లాలో వైద్యం వికటించి మహిళా మృతి, మా ప్రాణాలు తీశాకే ఇళ్ల కూల్చివేతలకు వెళ్ళాలి bandi sanjay. తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక ఓఆర్ఆర్ మీదుగా విజయవాడకు ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు. తెలంగాణ డిఎస్సి ఫలితాలు విడుదల. దేవరా సునామీ మూడు రోజుల్లోనే మూడు వందల నాలుగు కోట్లు. Deputy C M Pawan Kalyan October ఒకటి రెండు తేదీల్లో తిరుమలలో పర్యటించనున్నారు. రేపు గన్నవరం విమానాశ్రయం నుంచి రేణిగుంటకు వెళ్లి అలిపిరిమెట్ల మార్గంలో కొండ ఎక్కుతారు. రాత్రి తొమ్మిది గంటలకు తిరుమల చేరుకొని అక్కడే బస చేస్తారు. బుధవారం ఉదయం పది గంటలకు శ్రీవారిని దర్శించుకొని లడ్డూ ప్రసాద విక్రయ కేంద్రాన్ని పరిశీలిస్తారు. అనంతరం వెంగమాంబ అన్నదాన సత్రంలో భక్తులతో మాట్లాడతారు. గురువారం సాయంత్రం తిరుపతికి వస్తారు. పర్యాటక కేంద్రమైన సోమశిలకు జాతీయ అవార్డు దక్కింది. స్పిరిచువల్ అండ్ వెల్నెస్ కేటగిరీలో ఈ అవార్డు అందించారు. అవార్డును భారత ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా జిల్లా పర్యాటక అధికారి కల్వరాల నరసింహ శుక్రవారం అందుకున్నారు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ఈ అవార్డును భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అందించారు. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా భారత ప్రభుత్వం దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి రూరల్ విలేజ్ టూరిజంలో భాగంగా ముప్పై ఆరు గ్రామాలు ఎంపిక చేశాయి. గతంలో మంత్రి జూపల్లి కృష్ణారావు సోమశిల గ్రామంలో పర్యాటక రంగానికి ఉన్న అవకాశాలను గుర్తించి అభివృద్ధి చేశారని, దాంతో నేడు జాతీయ అవార్డు లభించిందని జిల్లా పర్యాటక శాఖ అధికారి నరసింహ తెలిపారు. ఇటీవల మస్తాన్ రావు, కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ సభ్యత్వాలకు రాజీనామా చేసిన విషయం తెలిసిందే. అయితే ఖాళీ అయిన మూడు సీట్లు ఎన్డీఏకే దక్కనున్నాయి. వీటిలో రెండు టీడీపీ, ఒకటి జనసేన పంచుకుంటాయని వార్తలు వస్తున్నాయి. టీడీపీ నుంచి దేవినేని ఉమా, అశోక్ గజపతి, యనమల రామకృష్ణుడు పేర్లు వినిపిస్తున్నాయి. జనసేన నుంచి నాగబాబు రేసులో ఉండనున్నట్లు సమాచారం. బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తిని దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వరించింది. అక్టోబర్ ఎనిమిదిన జరిగే నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ కార్యక్రమంలో ఆయన ఈ పురస్కారాన్ని అందుకోనున్నారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయాన్ని ఎక్స్లో వెల్లడించారు. పంతొమ్మిది వందల యాభైలో కోల్కతాలో జన్మించిన మిథున్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏకంగా పంతొమ్మిది సినిమాలు రిలీజ్ చేసి రికార్డు సృష్టించారు. టికెట్ల బ్లాక్ మార్కెటింగ్ ఆరోపణల నేపథ్యంలో బుక్ my show C E O Ashish హేమరజనీకి ముంబై పోలీసులు మరోసారి సమన్లు అందజేశారు. రాక్ బ్యాండ్ కోల్డ్ ప్లే టికెట్ల విక్రయాల్లో అక్రమాలపై ఇవాళ తమ ముందు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు.
ఈ నెల ఇరవై ఏడున నోటీసులు ఇవ్వగా ఆయన స్పందించలేదు. సంస్థ టెక్నికల్ హెడ్కు నిన్న నోటీసులు ఇచ్చారు. కాగా టికెట్లు విక్రయించిన వారితో తమకు సంబంధం లేదని కంపెనీ ఇటీవల ప్రకటించింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. కడుపు నొప్పితో బాధపడుతున్న సైదమ్మ అనే మహిళ చికిత్స కోసం జిల్లా కేంద్రానికి చెందిన ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేరింది. ఆపరేషన్ ఫెయిల్ అయి సైదమ్మ మృతి చెందిందని మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపించారు. దీంతో హాస్పిటల్ యాజమాన్యం సిబ్బందిపై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ హాస్పిటల్ ఎదుట ధర్నాకు దిగారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హైడ్రా తీరుతో ప్రజలు అసహించుకుంటున్నారని కేంద్ర మంత్రి bandi sanjay అన్నారు. కరీంనగర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో అయ్యప్ప సొసైటీ కూల్చివేత పేరుతో బీఆర్ఎస్ వసూళ్లు చేసింది. హైడ్రా పేరుతో కాంగ్రెస్ వసూళ్లకు తెరదీస్తోంది. పేదల ఇళ్లను కూలిస్తే హైడ్రాను అడ్డుకుంటాం. మా ప్రాణాలు తీశాకే ఇళ్ల కూల్చివేతలకు వెళ్ళాలి. హైడ్రా దాడులపై బీజేపీ సింగిల్గానే ఉద్యమిస్తుందని bandi sanjay స్పష్టం చేశారు. తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు టీజీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. ప్రయాణికులకు సమయాభావం తగ్గించేందుకు హైదరాబాద్ నుంచి ఓఆర్ఆర్ మీదుగా విజయవాడకు ఎలక్ట్రిక్ ఏసీ బస్సులను నడపాలని టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించింది. మొదటి దశలో రెండు ఈ గరుడ బస్సులను సోమవారం నుంచి ప్రారంభించింది. ఈ బస్సులు B H E L, Ramachandrapuram, Miyapur, Nizampet cross roads, Cyber Towers, Gachibowli O R R మీదుగా విజయవాడకు చేరుకుంటాయి. విజయవాడ మార్గంలో వెళ్లే ప్రయాణికులు ఈ బస్సులను వినియోగించుకుని క్షేమంగా గమ్యస్థానాలను చేరుకోవాలని సంస్థ కోరుతోంది. ఈ బస్సుల్లో ముందస్తు రిజర్వేషన్ కోసం వెబ్సైట్ని సంప్రదించాలని సూచిస్తోంది. ఈ మేరకు సోమవారం ఎక్స్ వేదికగా ఆర్టీసీ ఎండీ సజ్జనార్ విషయాలను వెల్లడించారు. తెలంగాణలో టీచర్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన డిఎస్సి పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేశారు. చాలా తక్కువ సమయంలో ఫలితాలను విడుదల చేసినట్లు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వెల్లడించారు. ఒకటి పాయింట్ మూడు నిష్పత్తిలో అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఉంటుందని తెలిపారు. అలాగే దసరా పండుగలోపు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి మార్చి ఒకటిన డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు పరీక్షలు జరిగాయి. మొత్తం రెండు పాయింట్ నలభై లక్షల మంది అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు. గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ ప్రముఖ దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్లో వచ్చిన దేవరా భారీ వసూళ్లతో దూసుకెళ్తోంది. ప్రపంచవ్యాప్తంగా మూడు రోజుల్లోనే ఈ మూవీ మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసినట్లుగా తాజాగా మేకర్స్ ప్రకటించారు. ఇక మొదటి రోజే దేవరా ఏకంగా నూట డెబ్బై రెండు కోట్లు కొల్లగొట్టిన విషయం తెలిసిందే. మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ రావడంతో మూవీ కలెక్షన్ స్టడీగా కొనసాగుతున్నట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. మరో వారంలో ఐదు వందల కోట్ల మార్కును చేరుకోవచ్చని అంచనా వేస్తున్నాయి. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రేపు తిరుమలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సోమశిలకు జాతీయ అవార్డు, రాజ్యసభ రేసులో నాగబాబు. బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తికి Dadasaheb Phalke award. Book my show సీఈఓకు మళ్లీ సమన్లు. ఖమ్మం జిల్లాలో వైద్యం వికటించి మహిళా మృతి. మా ప్రాణాలు తీశాకే ఇళ్ల కూల్చివేతలకు వెళ్ళాలి, bandi sanjay. తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక ఓఆర్ఆర్ మీదుగా విజయవాడకు ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు. తెలంగాణ డిఎస్సి ఫలితాలు విడుదల. దేవరా సునామీ మూడు రోజుల్లోనే మూడు వందల నాలుగు కోట్లు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.